ఇంకా కొన్ని తరతరాలుగా ఇంట్లో ఉన్నటువంటి వృక్షాలను, అంటే ఒక 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉన్న ఇంట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వృక్షాలను మొత్తం తర్వాత కొట్టేస్తారు. తర్వాత తెలిసిన వాళ్ళు ఏమంటారంటే, మీరు ఈ వృక్షాన్ని అంటే ఏం పూజ చేయకుండా మీరు కొట్టేసిర్రు, అందుకే మీ ఇంట్లో మంచి జరగట్లేదు అని అంటారు. ఆ విధంగా కూడా ఉంటుందా?
ఇప్పుడు పూర్వం నుంచి మీరు చెప్పినట్టు ఇంట్లో పచ్చని చెట్లు ఎన్నాళ్ళ నుంచో ఉన్న చెట్టును కొట్టేయడం వల్ల కూడా తిథివార నక్షత్రాలు చూడకుండా ముహూర్తం చూడకుండా కొట్టడం వల్ల కూడా ఆ ఇంటికి ఇబ్బందులు తప్పకుండా వస్తాయి.
వృక్షాన్ని కొట్టేసినా కూడా. ఓకే.
పచ్చని చెట్లు కొట్టకూడదు. ఆ కొట్టేటప్పుడు కూడా ఇంటి వాకట్లో మనకు అడ్డుగా ఉంది, భారీగా పెరిగిపోయింది, గోడలకు పడిపోతున్నాయి అన్న ఉద్దేశం వచ్చినప్పుడు దానికి ఒక ముహూర్త బలం, శుక్రవారం మంగళవారాలు అమావాస్యలు పున్నాలు కాకుండా మంచి రోజు చూసుకుని ఒక గురువారం కానీ బుధవారం కానీ సోమవారం కానీ ఇలా చూసుకుని ఆ పచ్చని చెట్టు మీద కొట్టడం ప్రారంభించాలి.
అవును.
కానీ ఎప్పుడు పడితే అప్పుడు పచ్చని చెట్టుని నరకకూడదు.
అంటే ద్వారానికి ఎదురుగా సీతాఫల చెట్టు ఉండొద్దా? సీతాఫల చెట్టే కానీ లేదా వేరే ఏ చెట్లు ఉండొద్దా ద్వారానికి ఎదురుగా?
ముళ్ళ కానీ చెట్లు ఏది ఉండకూడదు, మిగతా ఏవైనా ఉండొచ్చు.
ఉండొచ్చు.
ముళ్ళుతో సంబంధించి అంటే గులాబీ చెట్లు కానీ వేరే తుమ్మ చెట్లు కానీ మారేడు చెట్లు కానీ గుమ్మానికి ఎదురకుండా రాకూడదు. ముళ్ళ చెట్లు అని ఏ పువ్వులు అయినా ఏ పళ్ళ చెట్లు అయినా ముళ్ళు ఉండకూడదు తల్లి. అవి కాకుండా ఉంటే కూడా మంచిగా ఉంటుంది. అవి ఉండడం వల్ల కదా లేవగానే ఆ ముళ్ళ చెట్లు అవి చూస్తూ ఆ పొదలు చూస్తే కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది.
ఇంకొకటి స్వామి, ఇంట్లో కొంతమంది అరటి చెట్లు పెట్టుకోవద్దు అని అంటారు. ఒకవేళ అరటి చెట్లు పెట్టుకోవాలనుకుంటే ఇంటి వెనకాల పెట్టుకోవాలి అంటారు, వాస్తవమా? అరటి చెట్లు ఉండొద్దా?
న్యాయంగా వెనకాల పెరడు కొంచెం మనకి ఇంటికి వెనకాల వాకలు ఉంటే అక్కడ వేసుకోవడం మంచిది. మరీ నైరుతిలో వేయకూడదు.
అరటి చెట్ల ఏ చెట్టు అయినానా?
ఏ చెట్టు అయినా నైరుతి చెట్టు వేరు, అక్కడ బరువులు పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టచ్చు, గొయ్యలు పెట్టచ్చు, ఉంచలు. అక్కడ ఏం చేయాలంటే పడమట దిక్కు కానీ ఇటు వెనకాల బాగా మొక్కలు అరటి చెట్లు అనగా మన ఇష్టం, మామిడి చెట్లు అనగా మామిడి చెట్టు కూడా ఇంటి గుమ్మంలో మనకు ఎదురుగా రాకూడదు, వెనకాల వేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనమాట.
రావద్దా? ఓకే. అయితే స్వామి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే చాలామంది తాబేలు పెట్టుకుంటున్నారు, ఇంట్లో తాబేలు పెట్టుకుంటున్నారు. ఏదో ఈశాన్యం సంథింగ్ ఏదో ఒక మూల చూసుకొని, అంటే పంచలోహాలదో లేకపోతే గ్లాస్దో ఏదో ఒకటి పెట్టుకుంటున్నారు, పెట్టుకుంటున్నారు, తాబేలు పెట్టుకున్నారు.
ఏదో సంథింగ్ పింగాణియో లేకపోతే రకరకాల
దానివల్ల ఎక్కువ లక్ష్మీ కటాక్షం ఎక్కువగా ఉంటుందని అట్లా అనుకుంటున్నారు. అసలు అట్లా పెట్టుకోవడం మంచిదేనా? ఒకవేళ పెట్టుకుంటే ఎటువంటి లోహంతో చేయించింది పెట్టుకోవాలి?
ఎక్కువ తాబేళ్ళు ఇళ్లలో పెట్టుకోవచ్చు, వ్యాపార సంస్థల్లో పెట్టచ్చు, కౌంటర్ల మీద వాటి మీద పెట్టుకోవడం వల్ల ఏంటంటే అమ్మ ఎక్కువ ఏం పెట్టాలంటే రాగిది పెట్టుకోవడం వల్ల, స్తోమత ఉన్నవాళ్ళు వెండితో చేయించుకుని కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, చిన్నదో పెద్దదో. ఎప్పుడు కూడా తాబేలు అన్నది ఫ్రీగా పెట్టకూడదు. ఒక అడుగును మంచి పళ్ళెం పెట్టి వాటర్ వేసి పెట్టడం వల్ల తాబేలుకి ఆ ఇంట్లో కొంచెం లాభం ఉంది.
ఎక్కడ పెట్టాలి ఇంట్లో, ఏ ప్లేస్లో పెట్టాలి.
ఈశాన్యంలో పెట్టుకుని ఓ పీట దాని మీద పళ్ళెం, అందులో ఇంత వాటర్ వేసి పెట్టుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుంది.
ఇంకా ఇంట్లో ఈశాన్యంలో
ఉత్తరం గోడ పెట్టచ్చు, తూర్పు గోడ పెట్టచ్చు. ఇవి చేపలు కానీ ఇలాంటివి కానీ చాలామంది చేపల తొట్లు పెంచుతున్నారు, అది కూడా మంచిదే.
అవును, ఎక్వేరియం పెడితే మంచిదేనా?
మత్స్యం అంటాం దాన్ని.
అవును.
ఆ చేపలు కూడా ఇంట్లో ఉండడం వల్ల తొట్టులో చాలా శుభమే, అది అశుభం అయితే కాదు.